ఇగో ఇంతమంది అడిగిరే ఫోన్ నెంబర్స్.
ఎవ్వరు కనిపిస్తలేరు.
ఈ చీర ఒకరు అడిగినట్టు కదా, ఇది నలుగురు అడిగిరు.
ఏమైంది? ఎవరు సౌండే కనిపిస్తలే.
ఇది నలుగురు అడిగారు అక్క, అది కూడా నలుగురు అడిగారు.
చూపి ఇదైతే ముగ్గురు అడిగిరే, ఎవరికి పెట్టని చెప్పు, అర్థమైతలేదు.
ఇది కూడా నలుగురు అడిగారు.
ఏమైంది ఏమైంది?
ఇందులో పీసెస్ ఎంక్వైరీ వస్తున్నాయి, అడిగినదా నలుగురు అడుగుతున్నారు పీసెస్. సో అయిపోయింది అయిపోయింది, కొత్త స్టాక్ వచ్చింది.
ఇంకా అయిపోయింది కదా స్టాకు.
ఇది కూడా కొత్త స్టాకే, లైవ్లో చూపించేసి.
అగో అక్కడ స్టాక్ కూడా మళ్ళీ వచ్చింది కొత్త స్టాక్, అవి కూడా కొత్త స్టాక్.
అవి అవి కూడానా? అయితే ఓ పని చేయి, ఇవన్నీ ఫోటోలు పెట్టకుండా అయిపోయినాయి, ఆల్రెడీ అయిపోయినాయి కదా, కొత్త స్టాక్ లైవ్ పెట్టేసేసి ఈరోజు నైట్.
ఈరోజు మళ్ళీ ఎయిట్ థర్టీకా? ఓకే,
నైట్ ఎయిట్ థర్టీకి లైవ్ పెట్టేసేసి మళ్ళీ
ఒక దాదాపు ఒక థర్టీ ఫార్టీ పీసెస్ ఉన్నాయి.
పెట్టు. థర్టీ ఫార్టీ చూపించకలే, కన్ఫ్యూజ్ అవుతారు మళ్ళీ. కానీ ఒక ట్వంటీ
ఓకే, ట్వంటీ పీసెస్ పట్టు శారీస్, ఇంకా వేరే కలెక్షన్ కూడా యూనిఫామ్ శారీస్ కూడా చూపిస్తాను.
కాంబినేషన్ ఇంకా చూడు మిగతా స్టాక్.
ఓకే మేడం, సో చాలా మంది ఇగో ఇవన్నీ నెంబర్సే మేడం, ప్రతి ఒక్కరు అడిగిన పీసే అడుగుతున్నారు. సో నాకు కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతుంది, ఫోటో పెడితే కూడా క్లారిటీ రావట్లేదు కాబట్టి లైవ్కి వచ్చేసేయండి మేడం, క్లియర్ గా ఉంటుంది. ఎయిట్ థర్టీ పిఎం కి లైవ్ ఉంది, లైవ్ లోకి వచ్చేసండి. గివ్ అవే కూడా ఉంటుంది, టూ ఫిఫ్టీ లైక్స్ వస్తాయి. సో ఇవి క్లారిటీగా అక్కడ మీకు వీడియోలో కరెక్ట్ గా కనిపిస్తుంది, మళ్ళీ ఫోటో అయితే అడగకండి ప్లీజ్ దయచేసి. సో అందులో సెలెక్ట్ చేసుకొని పేమెంట్ చేసుకోండి మేడం, మీకు ఇమీడియట్లీ ప్యాకింగ్ అయిపోతుంది. ఇగో ఇవన్నీ స్టాక్ అండి, అవంతా స్టాకే. ఓకేనా? ఓకే అండి, thank you for watching, bye అండి.